భారత్లోని చట్టాలలో మార్పులు రాకుంటే రాబో రోజుల్లో టెర్రరిస్టులు జైలులో ఉండి వారు ఎన్నికల్లో పోటీ చేయవచ్చని మరోసారి అమృత్పాల్ సింగ్ వారిస్ పంజాబ్ they అతివాద సంస్థ అధిపతి, ఖలిస్తాన్ సానుభూతి పరుడు అమృత్పాల్ సింగ్ ఆస్తి వెయ్యి రూపాయలుగా తెలుస్తుంది. ఆస్తి వివరాలు ఎన్నికల అఫిడవిట్లో తెలపడంతో బయటపడిన విషయం. జాతీయ భద్రతా చట్టంలో అరెస్టై అస్సాంలోని దిబ్రూగఢ్ జైల్లో ఉన్న ఈయన పంజాబ్లోని ఖడూస్ ఖడూర్ సాహిబ్ లోక్సభ నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశారని తెలుస్తుంది. అమృత్పాల్ సింగ్ తరపున ఆయన బంధువు ఒకరు తర తరంతారన్ జిల్లాలో శుక్రవారం ఎన్నికల అధికారి కార్యాలయానికి చేరుకొని అక్కడ దాఖలు చేసినట్టు తెలుస్తుంది. తన పేరిట ఉన్న ఎస్బీఐ ఖాతాలో వెయ్యి రూపాయలు ఉన్నట్లుగా రాతపూర్వకంగా ఉన్న విషయం విస్మయానికి గురిచేస్తుంది. ఆయన భార్య బ్రిటిష్ పౌరసత్వం కలిగిన ఆమె ఆస్తి విలువ పద్దెనిమిది లక్షల చరాస్తులు ఉన్నట్లు అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇతడిపై పన్నెండు క్రిమినల్ కేసులు ఉన్నట్టు తెలుస్తుంది. క్రితం రోజుల కింద ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి తీహార్ జైలు పాలు పాలు కావడం, ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఉన్నాడని, తర్వాత కెనడా నుంచి గురుపత్వంత్ సింగ్ వీడియో లాంటివి ఎన్నో ఆయన మీద ఆరోపణలు రావడంతో రాజీనామా చేయకుండా కనీసం ఇరవై రోజులు ఢిల్లీ పరిపాలన సాగడంతో భారత్లోని చట్టాలు టెర్రరిస్టులకు, దోపిడీదారులకు, నాయకులకు అనుకూలంగా ఉండడం వ్యతిరేకిస్తున్న దేశ ప్రజలు.